Good evening friends. డిసెంబర్ 31 2024. ఇప్పుడు సమయం 7:20. ఇంకా 4 గంటల్లో, 4:30 గంటల్లో మనకి ఈ సంవత్సరానికి వీడ్కోలు చెప్తున్నాం. 2025కి స్వాగతం చెప్తున్నాం. డిసెంబర్ నెల అంటే లాస్ట్ 31 తారీఖు అందరూ షాపులన్నీ శుభ్రం చేసుకుంటారు. మా మెకానికల్లో వచ్చిన పాత డబ్బులు వేసుకొని బాగా డెకరేషన్ చేసుకొని ఆనందంగా ఇంటికి వెళ్తారు అందరూ. కానీ నాకైతే అలా ఉండదు. కానీ 1 డిసెంబరు 2017 డిసెంబరు నాకు పని భలే ఫుల్గా ఉంది. జనరల్గా డిసెంబర్ 31 నాకు పని బాగానే ఉంటుంది, కానీ ఈ సంవత్సరం లేదు. జనవరికి వచ్చేటప్పుడు 1వ తారీఖు వచ్చేసరికి అర్ధరాత్రి నుంచి ఇంక నాకు తలనొప్పిగా ఉంటుంది విపరీతంగా. ఎందుకంటే బాగా ఆ రోజు వర్క్ ఎక్కువ చేసి అలసిపోయి ఉంటా. 2017 డిసెంబర్లో నేను బాగా ఫుల్గా వర్క్ చేశాను. ఇంకా ఈ సంవత్సరానికి ఎంత టార్గెట్ చేయాలా, అంత టార్గెట్ చేయాలని ఒక తపంతో పట్టుదలతో నాకున్న శక్తి సామర్థ్యాల మేరకు ఆ రోజు 13 ఎడ్లు చేశానండి. ఎప్పుడు చేయలేదు. ఇద్దరు మెకానిక్లు పోటీ పెట్టుకుని మరీ ఇచ్చారు, మా ఎక్కువ రావాలి, మా ఎక్కువ రావాలి. 2017లో 13 ఎడ్లు చేశాను. క్లచ్ బిల్లులు అవి సెట్ చేశాను. మొత్తం 2100 ఎంత వచ్చింది డబ్బులు, 2100 వచ్చింది. అయితే 2100 వచ్చిందని ఆనందం కన్నా కూడా రెండో రోజు చేయలేము పని. అంత ఈ డీజిల్ వాసన పొద్దుగుకులు. అప్పుడు కిరోసిన్తో కడిగేవాళ్ళండి, పెట్రోల్ డీజిల్తో కడుగుతుంటాం కదా ఈ కార్బన్, దాని దెబ్బ కళ్ళు మంటలు వచ్చి తలనొప్పి వస్తుంది, హెడ్ఏక్ వస్తుంది. ప్రతి డిసెంబర్ 31కి నేను అలసిపోవటం, జనవరికి ఆరోగ్యం బాగాలేకుండా తలనొప్పితో బాధపడుతుంటాను. ఏ పండగలు వచ్చినా కూడా అంతే. అంటే పండగ ముందు రోజులు పనిచేస్తుంటా కాబట్టి పండగ రోజు ఖాళీగా ఉంటే తలనొప్పి ఎక్కువ వస్తున్నారు, వేడి వంగి. ఈ సంవత్సరం అయితే రాదనుకుంటున్నాను, ఎందుకంటే ఈరోజు నేను ఒక రూపాయి బిల్ల కూడా పని చేయాల. ఆ 2017 డిసెంబర్లో నేను 2000 రూపాయలు ఒక పనిచేసి ఆ సంవత్సరం నేను గ్లామర్ బండి, రెండో బండి కొన్నాను. ఆ ప్యాషన్ ప్లస్ బండి మా అబ్బాయికి ఇచ్చి నేను గ్లామర్ కొనుక్కున్నా. అది వెనక టైర్ బాగా అరిగి ఉంది. బాగా అలిసిపోయి పనిచేసి ఆనందంగా 2100 సంపాదించాను ఎలా 2017 డిసెంబర్లో అని చెప్పి తాళం వేసి ఇంటికి వెళ్తానికి బండి స్టాండ్ చేసిన వెనక టైర్ గాలిపోయింది. ఆ టైర్ పనికిరాదన్నమాట, పూర్తిగా అరిగిపోయింది. చూడు, ఆనందం అనేది మాకు వర్క్ చేసే వాళ్ళకి చాలామందికి ఉండదు. మేము అంత కష్టపడే చెప్పాను కదా, గ్రహాలు అనుకూలంగా లేకపోతే అలా ఉంటుందని. అంత పనిచేసిన ఆనందము ఒళ్ళంతా అలిసిపోయింది. ఈ బండి ఎప్పుడైతే పంచర్ పడిందో నాకు డల్ అయిపోయా, వీక్ అయిపోయా 2017 డిసెంబర్లో. ఏం చేయమంటారు, ఇంకా అందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. నేను ఇంకా బండి లోపల పెట్టి ఒక పక్క విపరీతమైన తలనొప్పి, మధ్యాహ్నం భోజనానికి కూడా పోలా, ఓవర్ హీటు డిహైడ్రేషన్ అయింది. ఇంకా చిన్నగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాను. ఇంకా రెండో రోజు బండి లేకపోతే కుదరదు కదా, జనవరి రోజు రెండో రోజు జనవరి 1 తారీఖున వచ్చి బండి కొత్త టైర్ వేయించడం జరిగింది. 1650.
టైరు, ట్యూబు, ఎంఆర్ఎఫ్. ఆ తర్వాత వచ్చేసి టైరు మార్చినందుకు 100 రూపాయలు, 1750 రూపాయలు ఖర్చు అయినాయి. ఆ డిసెంబర్ 31 రోజు వచ్చిన డబ్బులు ఆనందం అనేది లేదు. అవి అట్లా వచ్చినాయి, ఇలా ఖర్చు అయిపోయింది. నేను నా షాప్లో కరెంటు మీటర్ కనుక మార్చినట్టు నేను 280 రూపాయలు పనిచేశాను. పని లేని రోజుల్లో పని వచ్చింది ఏంది అనుకున్నా. ఈ మధ్య పని సరిగ్గా జరగట్లేదుగా. ఆ రావడం, ఆ మీటర్ మార్చడం, ఆ 280 రూపాయలు వైర్కి బయట మార్చినందుకు వైర్కి ఆ బోర్డుకి వాటికి. ఇంకా సరే మనకి వైర్ లేని వాళ్ళు అంటే మనకు తెలిసిన వాళ్ళు పక్క షాపులో కూడా డబ్బులు తీసుకోవాలి. అలా ఉంటే ఈ మనకి ఏ ప్రాప్తం లేకపోయినా మనం కష్టపడినా కూడా మన నోటి దాకా రావు కొన్ని కొన్ని. ఇట్లా వచ్చినాయి అట్లా వెళ్ళిపోతుంటాయి. అలాంటి పరీక్షా సమయాలు నేను 26 సంవత్సరాల్లో చెప్పాలంటే కోకోలో ఎదుర్కొన్నా. ఇప్పుడు దాకా జరిగిన విధానం ఇది. ఒకవేళ పని ఎక్కువ వచ్చినా మాకు ఈ పండగ ఆనందం ఉండదు. ఎందుకు ఉండదంటే తలనొప్పి వస్తుంది విపరీతంగా, జ్వరం వచ్చేస్తుంది మా వర్క్ అట్టాడిది. పొద్దుగూకులు ఇంకా కార్బన్ క్లీన్ చేసి, పొద్దుగూకులు ఇంకా అదే పనిగా సిలికి గ్రైండింగ్ చేసి గ్రైండ్ లోడ్ కొట్టి కొట్టే సీటింగ్లు గెలవక ఖాళీ లేకుండా మంచిలు కూడా తాగకుండా పని చేస్తాం. అలా అంత హార్డ్ వర్క్ చేసి కూడా ఆనందం అనేది ఉండదు. ఈ సంవత్సరం పని చాలా తక్కువ. ఎంత తక్కువ అంటే నేను 2017 సంవత్సరం చెప్పాను కదా, ఆ 17 సంవత్సరం చేసినంత పనే ఈ సంవత్సరం చేసింది. అంటే అంత వెనక్కి వెళ్ళిపోయింది అనమాట ఈ సంవత్సరం పని. అందుకని ఆ 17ని గుర్తు చేసుకొని చెప్తున్నాను. అప్పుడు తర్వాత 2018 రేట్లు పెంచుకుని అక్కడి నుంచి కొంచెం పని పెరిగింది. కానీ మళ్ళా ఈ షాపులు పోటీ ఎక్కువైపోయి మళ్ళీ నన్ను తీసుకెళ్ళి 2017లో పడేసింది. కానీ రెంట్లు మటుకు 2017 మీద డబల్ అయిపోయినాయి రెంట్లు, షాప్ రెంట్, ఇంటి రెంట్ అన్నీ కూడా. ఇలా ఉంటే మన మిడిల్ క్లాస్ బాధలు, ఇబ్బందులు. కష్టపడి ఏదో వచ్చిందనుకునే ఆనందం కాసేపు కూడా ఉండదు. ఏదో ఒక హాస్పిటల్ ఖర్చులో, లేకపోతే ఏదైనా ఈ వస్తువులు మన వాడే వాహనాలకు ఏదైనా ట్రబుల్స్ రావడము, అనుకోని ఖర్చులు ఏదైనా రావడం, ఇలా రకరకాలుగా ఖర్చులు అయిపోతుంటాయి. ఈ కొండంద వెలిగిన పెట్టేట్టు ఉంటుంది. మనం కష్టపడి పనిచేసే వాళ్ళ జీవితాలు అందరూ ఇట్నే ఉంటాయి. వ్యాపారస్తులకు ఈ వర్క్ చేసే వాళ్ళు కూడా తెలివిగా సంపాదించే వాళ్ళకి కొంతమందికి అదృష్టం కుదిరిన వాళ్ళకి బాగుంటుంది. కానీ కొన్ని వర్కుల్లో వాళ్ళకి కుదరదు, మన బోటి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇది 2017లో డిసెంబర్లో నా యొక్క ఒక్క రోజులో నేను చేసిన పని. ఆ ఆనందం అనేది గంట కూడా మిగలకుండా తాళం వేసేటప్పుడు బండి టైరు బరస్ట్ అయిపోవటం, రెండో రోజు ఉదయాన్నే జనవరి 1 ఆనందం లేకుండా టైర్ మార్చుకోవడం అదే సరిపోయింది. అందుకని నేను ఎప్పుడు కూడా డిసెంబర్ 31 జనవరికి సంక్రాంతి పండుగ వాటికి దీపావళి గట్టి సెలబ్రేషన్ చేసుకోను. మామూలు రోజుల్లోనే హ్యాపీగా ఉంటా. ఇలా ఉంటాయి. ఎందుకు చేసుకోండి, కేక్ కట్ చేయండి, అవి కట్ చేయండి, అవి కట్ చేయి, మాకు అచ్చుబాటు కాదు ఎన్ని చేసినా కానీ. అందుకని సాధారణంగా ఉంటుంది. రాత్రి 12 గంటల దాకా లైవ్ పెడదాం అనుకుంటున్నా కానీ పెడతానో పెట్టడం కుదరదు నాకు. ఈ రోజు నిద్ర వస్తుంది శివరాత్రి రోజు కానీ జనవరి డిసెంబర్ 31 రోజు కానీ చూద్దాం, కుదిరితే లైవ్ పెడదాం. 2025 నుంచి నాకు కొంచెం ఈ యూట్యూబ్ అనేది సక్సెస్ అయ్యి యూట్యూబ్ నుంచి ఇన్కమ్ రావాలని కోరుకుంటున్నాను. ఇది కూడా పేమెంట్ 21 తారీఖు నుంచి రావాల్సింది, ఎదురు చూస్తున్నాం. మరి అది ఎందుకు అది రావట్లేదు, పెండింగ్ అని పడుతుంది. బ్యాంకింగ్ కన్నా పోయి కనుక్కోవాలి. 2000 మనకి ఏదంత సులువుగా రాదు, చెప్పాను కదా, ఏదంత సులువుగా రాదు. ఈ డిసెంబర్ 31 లోపల యూట్యూబ్ అమౌంట్ అనేది చేతికి వచ్చి కొంచెం ఆనందాన్ని ఇస్తుంది ఈ సంవత్సరం అనుకున్నాను. కానీ లాస్ట్లో కొంచెం నిరుత్సాహపరిచింది. సరే, ఏదైనప్పటికీ 2025లో రావాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. 2025 జనవరి నుంచి నాకు యూట్యూబ్ ఇన్కమ్ స్టార్ట్ అయ్యి ఇంకా నా లైఫ్లో అనేది మార్పు వచ్చి ప్రశాంతమైన జీవితం ఉండాలని నేను కోరుకుంటున్నాను. దీని అందరికీ మీరందరూ సపోర్ట్గా చేస్తే, సహకరిస్తే, మా వీడియోలు చూస్తే చూసి మాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ ధన్యవాదాలు. దేశ విదేశాల నుంచి మనకి సూపర్ చాట్ చేసిన వాళ్ళు, సూపర్ thank చేసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. Thank you friends. మీరు ఎంత సపోర్ట్ చేసినా నాకు అమౌంట్ అయితే రావట్లేదు, లేట్ అయింది, కానీ నెక్స్ట్ ఇయర్ వస్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా, కోరుకుంటున్నాను. అదే బ్యాంక్ అకౌంట్లో అదేందో కొంచెం తేడాలు ఉంటాయి, సరి చేసుకుని రావాలి అది. లేకపోతే నాకు ఈ డిసెంబర్ 31కి ఆనందం ఉండేది. కానీ మనం అనుకున్నట్టు ఎక్స్పెక్ట్ చేసినట్టు జరగదు. లైఫ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే ఎక్కువ ఇలాగే ఉంటాయి. అదండి. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.